అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలను పరిశీలించి రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి ప్రత్యూష చెప్పారు. శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో మాట్లాడుతూ డివిజన్ పరిధిలో ఎచ్చెర్ల, లావేరు, రణస్థలం ప్రాంతాల్లో దెబ్బతిన్న పంటలను పరిశీలించానన్నారు. నారాయణపురం ఆనకట్ట ద్వారా వస్తున్న సాగునీటి ప్రవాహం బాగా పెరుగుతుందని, నాగావళి, వంశధార నదుల ప్రవాహం కూడా పెరిగిందని చెప్పారు. రెవెన్యూ, వ్యవసాయ, ఉద్యాన శాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా అంతటా 24 గంటలు పనిచేసే విధంగా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశామని వెల్లడించారు.
రివర్ అనేది పొంగుతుంది. సో ఎక్కువ వాటర్ ఫ్లో కూడా ఎక్కువ డిశ్చార్జ్ ఉంది. సో ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. And Nagavali river bank side ఉన్న ముఖ్యంగా విలేజెస్ ఏవైతే నాగావళి రివర్ బ్యాంక్ సైడ్ ఉన్నాయో వాళ్ళ ప్రజలు ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ఈ వినాయక చవితి విగ్రహాల నిమజ్జనం టైంలో కానీ బయటకు వెళ్తున్నప్పుడు నిమజ్జనం చేసే సమయంలో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రజలను కోరుకుంటున్నాం. అలాగే ఈ ఎక్కువ వర్షాల కారణంగా ఎక్కడైనా బ్రిడ్జెస్ కానీ కెనాల్స్ కానీ ఏమైనా వీక్ ఉన్నా లేకపోతే వాటర్ ఫ్లో కష్టమయ్యి పొలాల్లోకి వెళ్ళిపోతున్నా అలాంటి సమస్యలు ఎక్కడైనా ఉన్నా కూడా ప్రజలు వెంటనే సంబంధిత తహసీల్దార్ కానీ అక్కడ ఉన్న మండల అగ్రికల్చరల్ ఆఫీసర్ కానీ ఈ ఇష్యూని కన్వే చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మాకు కూడా ఈ రీసెంట్ 2-3 డేస్ నుంచి ఇష్యూస్ లైక్ గార మండల్లో, తర్వాత ఈ రీసెంట్గా ఈ ఎచ్చెర్ల మండల్లో కూడా కొన్ని వాటర్ ఈ వరద ఏదైతే ఉందో వాటర్ది పొలాల్లో కూడా వెళ్ళిపోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా కొంతమంది ఫార్మర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ వాటర్ లాగింగ్ వల్ల. సో ఇది మాక్సిమం కెనాల్ నుంచి డ్రైన్ అవుట్ చేయడానికి ఇరిగేషన్ అథారిటీస్ కూడా ట్రై చేస్తున్నారు. కెనాల్ క్లియరింగ్ కానీ ఈ గుర్రపుడెక్క తీయించడం కానీ ఇవన్నీ కూడా ఆ మెజర్స్ అవన్నీ కూడా టేకప్ చేస్తున్నారు. ఫర్దర్గా ఇంకెక్కడైనా ఇలాంటి ఇష్యూస్ ఉంటే మా ముందుకు వచ్చి సంప్రదించండి, ఇష్యూని సార్ట్అవుట్ చేస్తాం మాక్సిమం. అండ్ ఆల్సో ఈ వర్షాల కారణంగా కంట్రోల్ రూమ్స్ కూడా ఎవ్రీ తహసీల్దార్ ఆఫీస్లో అండ్ ఆల్సో మన రెవెన్యూ డివిజన్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ సెటప్ చేయడం జరిగింది 24 అవర్స్. అండ్ ఆల్సో ప్రతి విలేజ్ లెవెల్లో కూడా విఆర్ఓస్ని అలర్ట్ చేసాం, దండోరా కూడా వేయించమని చెప్పాం. ఎక్కడైనా ఫ్లడ్ ఫ్లో కానీ లేకపోతే రివర్ బ్యాంక్ సైడ్ ఎక్కడైనా వాటర్ ఎక్కువ విలేజెస్లోకి వస్తుందన్న సిచ్యువేషన్ ఉంటే అక్కడ బోర్డ్స్ కూడా పెట్టమని చెప్పాము. And also